చాలా వేగంగా మారుతున్న దశ. ఒక్కొక్కసారి చరిత్ర కాస్త స్తబ్దంగా లేదా కాస్త మెల్లగా మారుతుంది. కానీ గత 2 వారాల్లో చరిత్ర చాలా వేగంగా మారింది. గతంలో ఎన్నడూ జరగని తీరులో ఒక విప్లవ పార్టీ అగ్రనాయకుణ్ణి శాంతి చర్చలు జరుపుతామని మాట్లాడుతున్న సందర్భంలో ఒక్క మన రాష్ట్రంలో కాదు, దేశంలో భిన్న రాష్ట్రాల్లో ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు. చాలా చోట్ల దాదాపు 8-10 రాష్ట్రాల్లో శాంతి చర్చలు జరగాలి అని ఉద్యమాలు కూడా జరుగుతున్నాయి. మేము కోఆర్డినేషన్ కమిటీ ఫర్ పీస్ అని ఢిల్లీలో ఏర్పడిన ఈ కొత్త సంస్థ ఏదైతుందో దానికి దాదాపు 30 సంస్థలు దేశవ్యాప్తంగా వచ్చాయి. 45 మంది వచ్చారు. అక్కడ కూడా చాలా గట్టిగా శాంతి చర్చలు జరపాలి ప్రభుత్వము విప్లవ పార్టీలతో కూర్చొని, ఎందుకంటే విప్లవ పార్టీలే స్వయాన శాంతి చర్చలు కోరుకుంటున్నాయి కాబట్టి శాంతి చర్చలు జరగాలని మనం ఇక్కడ తెలంగాణలో చాలా కాలంగానే మనం మాట్లాడుతున్నాం. కానీ దేశంలో కూడా భిన్న ప్రాంతాల్లో ఈ ఆకాంక్ష గత నెల రోజులుగా చాలా తీవ్రంగా జరుగుతుంది. ప్రజలు శాంతి చర్చలు కావాలంటున్నారు, ఒక విప్లవ పార్టీ శాంతి చర్చలు కావాలంటున్నారు, పౌర సమాజంలో ఉండే ప్రజా సంఘాలు శాంతి చర్చలు కావాలంటున్నారు. ఏ ప్రభుత్వమైనా అది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నడుపుకుంటామని ఒక రాజ్యాంగాన్ని రాసుకొని రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసి, రాజ్యాంగానికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేసి, గత ఎన్నికల్లో రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగమే ఒక కేంద్ర బిందువుగా గత ఎన్నికలు జరిగాయి. ఇంత ప్రజాభిప్రాయం వస్తున్నా ఏ ప్రభుత్వం అయితే ప్రజాస్వామ్యం పేరు మీద రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టబద్ధ పాలనకు కట్టుబడి ఉంటాము అని ఎన్నికల్లో చెప్పి గెలిచిందో ఆ రాజకీయ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ శాంతి చర్చల విషయంలో ఒక్క మాట కానీ ఒక్క స్పందన కానీ రాకపోవడం అనేది అది ఎంత పెద్ద విషాదమో ఆలోచిస్తే ఒక రకంగా మనకు భయం వేస్తుంది. ఎందుకు ఒక విప్లవ పార్టీ శాంతి చర్చలు జరుపుతాము, జరపడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న తర్వాత ఏ ప్రభుత్వమైనా ఇంగిత జ్ఞానమున్నా ఏ ప్రభుత్వమైనా తప్పకుండా అవకాశాన్ని ఉపయోగించుకొని శాంతి చర్చలకి సిద్ధపడాలి. ఇది గతంలో జరగని విషయం కాదు. గతంలో కూడా మన రాష్ట్రంలోనే శాంతి చర్చలు జరిగాయి. ఒక సందర్భంలో మేము ఢిల్లీలో కాన్స్టిట్యూషన్ క్లబ్లో మీటింగ్ పెట్టి, అప్పుడు చిదంబరం హోమ్ మినిస్టరు, మేము అప్పుడు ఈ శాంతి చర్చల విషయంలో మాట్లాడుతుంటే అకస్మాత్తుగా మా అందరికీ చిదంబరం ఆఫీస్ నుండి కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు సిద్ధమే అనేటువంటి ఒక మెసేజ్ వచ్చింది. అంటే చరిత్రలో ఇవి జరుగుతూ వచ్చాయి. శాంతి చర్చలు ఒకసారే కాదు, భిన్న సందర్భాల్లో శాంతి చర్చలు జరగాలి అనేది మానవ చరిత్రలో భిన్న సందర్భాల్లో చరిత్రలో చాలాసార్లు యుద్ధాలు జరిగినప్పుడు కూడా యుద్ధాల మధ్యన ఆపి శాంతి చర్చలు జరిగిన సందర్భం ఉంది. సరే, మనము దేశంలో అశోకుడు యుద్ధం చేసి యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టాన్ని చూసి ఆయన శాంతి కాముకుడు అయ్యాడని మనము చరిత్రలో చదువుకున్నాం. ఇప్పుడు ఆ పాఠం ఉంటుందో లేదో మనకు తెలియదు. కానీ మనం చదువుకున్న చరిత్రలో మాత్రం అశోకుడు శాంతిని కోరుకున్నాడు. యుద్ధాన్ని చూసి ఆ ప్రాణ నష్టాన్ని చూసి మనసు కరిగి ఆయన యుద్ధము చేయకూడదని నిర్ణయం చేసుకొని బుద్ధిజాన్ని స్వీకరించినా స్వీకరించుకున్న బుద్ధిజానికి విపరీతంగా ఆయన దానికి మద్దతు ఇచ్చాడని చరిత్రలో చదివాం. కనుక శాంతి చర్చలు జరగడం అనేది భిన్న ధృవాలకు కూడా శాంతి చర్చలు జరగడం అనేది చరిత్రలో జరుగుతూనే ఉంది, ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటి ప్రభుత్వము చాలా విచిత్రమైన ప్రభుత్వం ఇది. ఒకవైపు శాంతి గురించి మాట్లాడుతుంటే ఒక్క మాట చెప్తున్నా, మేము యుద్ధమే చేస్తాం, యుద్ధం తప్పించి వేరే మార్గం లేదు, మేము అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం అనేటువంటి ఒక మొండి పట్టుదలతో వాళ్ళు వరుసగా ఒక ఉద్యమంలో పాల్గొంటున్న ఉద్యమకారులని వాళ్ళు చంపుతూ చంపుతూ వచ్చారు. 20 మంది, 30 మంది. వార్త చదివినప్పుడల్లా ఆ రాజకీయాలతో అంగీకరించని వాళ్ళకు కూడా అరే ఏంటి ఇంత ప్రాణ నష్టం జరుగుతుంది, ఎందుకు ఇంతమంది చంపుతున్నారు? ప్రధానమైన ప్రశ్న ఇవాళ మన రాజ్యాన్ని అడుగుతున్నది, రాజ్యము ఇలా యుద్ధము ప్రజల మీదనే ప్రకటించి ఇలా ప్రాణాలు తీస్తూ వస్తున్నారు, రాజ్యానికి అధికారం ఉన్నదా? రాజ్యానికి చంపే అధికారం ఎక్కడి నుంచి వచ్చింది?
రాజ్యానికి అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ ఏ అధికారాన్ని వాళ్ళు చెలాయిస్తున్నారో ఆ అధికారము దాని మూలాలు ఎక్కడ, అది ఎక్కడి నుంచి వీళ్లకు సంక్రమించింది అనే ప్రశ్ననే అడగడం మానేశారు. తుపాకీ గొట్టం ద్వారా మీకు రాజ్యం వచ్చిందా, లేక మీ సైనిక బలాల నుంచి రాజ్యం మీకు అధికారం వచ్చిందా? అధికారానికి మీరు రాహుల్ సాంకృత్యాయన్ చదివితే ప్రభాకరన్ అనే రాజు పరిపాలిస్తున్నప్పుడు ప్రజలు ఈ ప్రశ్న అడిగారు, నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చిందన్న ప్రశ్న ప్రజల నుంచి వచ్చినప్పుడు ఈ రాజు విపరీతంగా మదనపడి, అవును నిజమే, ప్రజలకు ఏదో జవాబు చెప్పాలి కదా, మనకు అధికారం ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది అనే ప్రశ్న అడుగుతూ అప్పుడు ఆయన తన భార్యతో ఈ ప్రశ్న ప్రజలు అడుగుతున్నారు, ఇక రాజ్యం నిలవడం చాలా కష్టము, కనుక కర్మ సిద్ధాంతాన్ని ధర్మాన్ని చెప్పి పోయిన జన్మలో మేము చేసుకున్న పుణ్యం వలన మాకు అధికారం వచ్చింది. ఇది డివైన్ రైట్ థియరీ అంటారు. అంటే అధికారము పోయిన జన్మ నుంచి, కర్మ నుంచి, లేదా దైవ దత్తమని అటువంటి సిద్ధాంతం చెప్తూ వచ్చింది. కానీ నాగరికత మారుతూ మారుతూ అంతిమంగా దేవుడు రాజ్యానికి ఒక అధికారం ఇచ్చేటువంటి అతను సాధికారత లేదు, దేవుడు రాజ్యానికి అధికారం ఇవ్వడు అన్నప్పుడు ప్రజల నుంచి అధికారం వస్తుంది అనే ఒక మౌలికమైన మార్పు. అది ఆ పాలకుల అవసరమే కావచ్చు, కానీ అధికారం అనేది తమకు ప్రజల ద్వారా వస్తుంది అనేది 17, 18వ శతాబ్దంలో ఆ మార్పు వచ్చింది. అక్కడి నుంచే రాజ్యాంగాలు, రాజ్యాంగ ప్రమాణం అంటే ప్రజలను పాలించేప్పుడు ఎట్లా పరిపాలిస్తారు, ప్రజల అనుగుణంగా, ప్రజలకు మంచి శ్రేయస్సుకు ప్రజల కొరకే పనిచేస్తాము అనేటువంటి ఒక సిద్ధాంత పరంగానైనా ఈ మార్పు వచ్చింది. ఆ మార్పుతోనే రాజ్యాంగాలు రాసుకోవడము, ప్రజలకు అది వాగ్దానం, ప్రజలతో పాలకులకు ఉండేటువంటి ప్రధానమైన సంధానం ఏంటంటే లేదు మీ మంచి కొరకే పాలిస్తాం అని ఇంకా ముందుకు వెళ్ళి భారత రాజ్యాంగం అయితే we the people of India, మాకు అధికారం అంటే ఈ దేశ ప్రజలు ఈ రాజ్యాంగాన్ని రాసుకున్నారు, లేదా దేశ ప్రజల వాళ్ళ యొక్క ఆకాంక్షల మేరకి రాజ్యాంగం రాసుకున్నారని మన రాజ్యాంగం రాసుకున్నాం. రాజ్యాంగంలో రాజ్యము బలప్రయోగం చేసేప్పుడు కొన్ని ప్రమాణాలకు కట్టుబడి, ఒక నిజానికి ఒక చట్టబద్ధ పాలన కట్టుబడి కొన్ని ఆ నియమాలు ఏవైతున్నాయో రాజ్యం మీద ఉన్నాయి.
రాజ్యం దగ్గర ఉండే లక్షలాది ఈ సాయుధ బలగాలు ఏవైతున్నాయో వాటిని ఒక్కసారి ప్రజల మీదకి వదిలేసి ఏ నిబంధనలు ఏ నియమాలు లేకుండా ఒకవేళ వాళ్ళని ప్రజల మీద వదిలేస్తే వాళ్ళు కొన్ని దేశాల్లో లక్షల మందిని, కొసావో అనే దేశంలో 1,30,000 మంది మహిళలను వాళ్ళు అత్యాచారం చేస్తారు. దాంట్లో 33,000 మంది మహిళలు వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు. అంటే ఇది ఒక్కసారి మీరు సాయుధ బలగాన్ని సమాజంలోకి వదిలేసిన తర్వాత ఇక సమాజం దాన్ని వాళ్ళు ఎట్లా కంట్రోల్ చేయాలి? సమాజం దగ్గర ఏమున్నది? మన దగ్గర ఏమో ఆయుధాలు లేవు. ఒకే ఒక దేశం, నేను చాలా సందర్భాలు చెప్పాను, ఒకే ఒక దేశంలో ప్రజలు రాజ్యాన్ని పూర్తిగా నమ్మంటే అమెరికా. అమెరికాలో సివిల్ వార్ తర్వాత రాజ్యాంగం రాస్తున్నప్పుడు ప్రజలు తమ దగ్గర ఉండే ఆయుధాలను, ఎందుకంటే సివిల్ వార్లో ప్రజల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ప్రజలు తమ ఆయుధాలని రాజ్యానికి అప్పజెప్పాలి అని అన్నప్పుడు రాజ్యాంగం రాస్తున్నప్పుడు ప్రజలు ఆయుధాలను మేము ఇవ్వము, రాజ్యం మీద మాకు నమ్మకం లేదు, మా ఆయుధం మా దగ్గరే ఉంటుంది. కనుక అమెరికాలో right to bear the weapon, ఆయుధాన్ని కలిగి ఉండేటువంటి హక్కును అమెరికన్ రాజ్యాంగం రాస్తుంది. ఇప్పటికి కూడా వాళ్ళు దాన్ని మార్చలేకపోతున్నారు. అందుకని అమెరికాలో ప్రతి ఇంట్లో గన్స్, ప్రతి ఇంట్లో ఆయుధాలు ఉంటాయి. అందుకనే పిల్లలు అప్పుడప్పుడు ఆయుధాలు తీసుకుపోయి స్కూళ్ళల్లో తమతో పాటు చదువుకున్న వాళ్ళని చంపడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు బుల్లెట్స్ను కూడా కూరగాయలు కొన్నట్టుగా కొన్ని బుల్లెట్స్ కూడా కొని తెచ్చుకుంటుంటారు. అది ఒక భిన్నమైన రాజ్యం. మన దేశంలో మనందరం సాధారణ ప్రజలందరూ కూడా ఆయుధాలు దాని మొనోపలి ఏదైతుందో అది రాజ్యానికి ఇచ్చాం. రాజ్యం దగ్గర ఆయుధం ఉంది, మన దగ్గర ఆయుధం.